హాయ్, హలో, నమస్తే అందరికీ. pawan kalyan గారు నటించినటువంటి harihara veeramallu సినిమా రిలీజ్కి కొన్ని గంటలు ఉంది. అంటే 24th world వైడ్గా తెలుగుతో పాటు తమిళ్ మరి హిందీలో కూడా విడుదల చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమాకు ఉన్నటువంటి ఇది ఏంటి అనేది మనం చూసినట్లయితే ఆ ట్రైలర్స్ కానీ అవి కానీ చాలా ప్రామిసింగ్గా అనిపిస్తున్నాయి, చాలా ప్రామిసింగ్గా అనిపిస్తున్నాయి. మరి డైరెక్టర్ క్రిష్ గారు ఆయనకి చేయాల్సి ఉంది సినిమా మొత్తం కంప్లీట్గా, కానీ కథ అంతా ఆయనే రాసుకొని ఆ ఫౌండేషన్ వేసి కొంత షూట్ చేసిన తర్వాత అప్పుడు మరి pawan kalyan గారు కంప్లీట్గా రాజకీయాల్లోకి వెళ్ళడం, ఎక్కువ టైం లేకపోవడం, దాంతో మరి ఆయన ఆ ప్రాజెక్ట్ నుంచి బయటకు వచ్చారు. అదే pawan kalyan గారు కూడా ఈ క్రెడిట్ అంతా దర్శకుడిగా pawan kalyan గారు ఇది జాగర్లమూడి క్రిష్దే అని చెప్పి చెప్తా ఉన్న విషయాన్ని మనం గమనించవచ్చు. సో మొత్తం మీద ఆ ట్రైలర్ కానీ అది కానీ చూస్తే Pawan Kalyanని గతంలో ఎప్పుడూ చూపించినంత డిఫరెంట్గా ఒక పీరియాడిక్ ఫిల్మ్, హిస్టరీ నేపథ్యంగా హిస్టరీలో జరిగిన కొన్ని సంఘటనల్ని ఆధారంగా చేసుకుని కొంత ఫిక్షన్ యాడ్ చేసి అది Pawan Kalyanకి ఆయనకున్న ఇమేజ్, అలాగే ఆడియన్స్ ఆయన్ని ఎలా అయితే ఇష్టపడతారు అనేది మొత్తం కూడా దృష్టిలో పెట్టుకొని క్యారెక్టరైజేషన్ చేసినట్టుగా కనబడుతూ ఉంది. ఏదో కోహినూరు డైమండ్, మరి తెలుసుగా ప్రపంచంలో అత్యంత విలువైన డైమండ్ అది. అది ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో మరి ఇటు ఒక ప్రాంతంలో కొన్ని ఏరియాల్లో కృష్ణా జిల్లా అటు పరిసర ప్రాంతాల్లో ఎక్కడో ఇది నుంచి అది మరి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడికో ఇంగ్లాండ్కి మొఘల్ అదే నిజాం రాజుల నుంచి అలాగే మొఘల్ చక్రవర్తికి వెళ్ళి మొఘల్ చక్రవర్తుల నుంచి తర్వాత బ్రిటిషర్స్ చేతుల్లోకి వెళ్ళడం, చివరికి అది ఇప్పుడు ఇంగ్లాండ్లో ఉంది. కొన్ని ఇప్పుడు దాదాపు వందల కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఒరిజినల్ ప్యూర్ డైమండ్గా దాన్ని చెప్తూ ఉంటారు. అదే నేపథ్యంగా కథ ఉండడం, అలాగే pawan kalyan గెటప్ అదంతా చూస్తుంటే కొంత పండగ సాయన్న అని మన తెలంగాణ చరిత్రలో పేదవాళ్ళ కోసం బ్రిటిషర్స్ టైంలో పోరాడినటువంటి ఒక యోధుడి యొక్క కొంత ఇది కూడా దాని ఇన్స్పిరేషను, దాని సోల్ ఉందన్నట్టుగా కొన్ని బీసీ వర్గాలు ఈ మధ్యకాలంలో సినిమా విడుదలకు ముందు కొంత ఇది చేయటం కూడా మనం చూసాం ఇవన్నీ. సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఓవరాల్గా సినిమాకి ఇప్పుడు చాలా పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది. కానీ మరి సరే pawan kalyan గారికి స్టార్డమ్ ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో తిరుగులేదు, అది ఓకే. ఉన్నంత మాత్రాన మరి నేషనల్ వైడ్గా అంత లేదుగా. కంటెంట్ ఉన్నోడికి కట్అవుట్ ఏంటి ఇప్పుడు ఈ డైలాగులు ఇవన్నీ చెప్పుకోవడానికి ఓకే బాగుంటాయి, ఒక స్టార్ హీరోలకి పెట్టినప్పుడు బాగుంటాయి. కానీ ఇంత మంచి పాజిటివ్ వైబ్ ఉన్నప్పుడు ప్రచారం విషయంలో చాలా తక్కువ జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది నాకు. సరే, pawan kalyan గారు ఆయనకి సమయం అనేది చాలా సమస్య అయిపోతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఈ సినిమా కంప్లీట్ కావడానికే 5 సంవత్సరాలు పట్టింది. ఏది hari hara veeramallu, అది సకాలంలో అయ్యుంటే ఈ పాటికి ఎప్పుడో పార్ట్ 1 పార్ట్ 2 రెండు కూడా వచ్చేసాయి. ఇప్పుడు hari hara veeramallu ఇది మొదటి భాగం, రెండో భాగం కూడా తర్వాత వస్తుంది. చాలా పెద్ద కథ చేసినట్లుగా ఉన్నారు. అది ఒకటే భాగం 5-6 గంటల సినిమాలు ఒకే రకంగా ఇప్పుడు చూడాలంటే కష్టం కాబట్టి దాన్ని మొదటి భాగంగా విడుదల చేస్తున్న పరిస్థితి మనకు ఉంది. నిధి అగర్వాల్ హీరోయిన్, పాపం ఆమె ప్రచారం అంతా చేస్తూ ఉంది. pawan kalyan గారు కూడా అన్నారు, తను ఒక్కతే పాపం చేస్తూ ఉంటే నాకు బాధేసింది, నేనేంటి సినిమాని అనాథగా వదిలేసానా అని నేను ఫీల్ అయ్యాను, అందుకే మళ్ళీ నేను సినిమా అనాథ కాదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చానని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పడం మనం అందరికి కూడా తెలిసిందే. అయితే కూడా ఇది సరిపోదు అనిపిస్తుంది. ఇంక నా పాయింట్ ఏంటంటే, ఎంత స్టార్ హీరో అయినా ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు ఉంటాయి, అవతార్ లాంటి వాటికి కూడా వాళ్ళు ప్రచారాలు ఎంత బాగా చేస్తారు. అలాగే రాజమౌళి ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో హాలీవుడ్ దర్శకులలాగా సినిమాని ఆ స్థాయిలో ప్రమోషన్ చేయగలిగినటువంటి దర్శకుడు. జనరల్గా దర్శకులు ఏంటంటే సినిమా కథ అది అంతా చేసిన తర్వాత ప్రచారం, బిజినెస్, ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది అది దాంట్లో అందవేసిన చేయి చాలా తక్కువ మంది ఉంటుంది. కానీ మనకు లక్కీగా మనకి ఇప్పుడు బాహుబలితో ఒక కొత్త పంధాన్ని, కొత్త మార్కెట్ని, కొత్త ప్రపంచాన్ని, సినిమాని భారీగా కూడా చేసి ప్రాంతీయ భాషల్లో దాన్ని అంతర్జాతీయంగా మార్కెట్ చేసి ఆ డబ్బులు అది అద్భుతంగా మరి బిజినెస్ చేయొచ్చు అని ఒక రోల్ మోడల్గా నిలిచింది మన రాజమౌళి గారు. సో సరే, ఇప్పుడు pawan kalyan గారు ఆయన ఆంధ్ర రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఆయన సమయం మరి సమయాభావం, సమయం అనేది వెలకట్టలేనిది. ఆయన ప్రచారానికి ఎక్కువగా రావడానికి అవకాశం లేదు. లేకపోయినా కూడా మరి వేరే క్రూ, కాస్ట్ అండ్ క్రూ ఉన్నారు కదా, దర్శకుడు మరి హీరోయిన్, ఇంకా వేరే వేరే క్యారెక్టర్లు చేసిన వాళ్ళతోనైనా బాగా ఇంకా బాగా చేసి ఉంటే బాగుండే అనిపించింది. ఇప్పుడు ఇది ఎక్కడో భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తారని చెప్పి పాపం ఆయన ఫ్యాన్స్ అంతా ఆశపడితే చివరికి సెక్యూరిటీ రీజన్స్, పుష్పకి జరిగినటువంటి తొక్కిసలాట ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, దానికి తోడు ఇప్పుడు ఆయన pawan kalyan గారు మామూలు కేవలం సినిమాలకే పరిమితం అయినటువంటి మనిషి కాదు. జనసేన పార్టీ అధినేత, 100% స్ట్రైక్ రేట్ కొట్టి ఉన్నాడు, పవర్లో ఉన్నారు, కూటమిలో ఉన్న వ్యక్తి, తర్వాత డిప్యూటీ సీఎం, తర్వాత చాలా బాధ్యతలు, అకౌంటబిలిటీ ఉన్నాయి. ఏదన్నా సినిమాకి సంబంధించి ఒక ఏదన్నా ప్రమాదం జరగరాంది జరిగితే, గ్రహపాటు, ఆ తొక్కిసలాట, ఫ్యాన్స్ వచ్చి ఏదైనా అయితే కూడా అది విమర్శల పాలయ్యే అవకాశం ఉంది. దానికి తోడు ప్రతిపక్ష పార్టీలు కొంతమంది ఎప్పుడు ఏది దొరుకుద్దా, ఏదన్నా చిన్న చిన్న ఒక్కటి దొరికితే pawan kalyan అసలు పీల్చి పిప్పి చేద్దాం అన్నట్టుగా ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అవునా కాదా? పొలిటికల్గా.
మీరేమనుకుంటున్నారు? ఉన్నారా లేదా? కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఆయన వైజాగ్లో అది మొదట్లో జరుగుద్దని చెప్పి అనుకున్నాం. ఆ మాటలు వినిపించాయి. ఎక్కడ జరిగినా చాలా భారీగా జరగవచ్చు ప్రీ రిలీజ్ ఈవెంట్ అని ఫ్యాన్స్ ఆశపడ్డారు. కానీ చివరికి అది శిల్పకళా వేదికలో కేవలం ఒక 2000 మందికి ఆ పాసులు అవి పరిమితం చేసి సెక్యూరిటీ రీజన్స్తో మరి గెస్టులు కూడా అయితే బాలకృష్ణ వస్తారు, త్రివిక్రమ్ వస్తాడు, బండ్ల గణేష్ వస్తారు, ఇంకా హరీష్ శంకరు, ఇప్పుడు ఓజీ డైరెక్టరు అతను, వీళ్ళంతా వస్తారు. అసలు అంటే ఏమో ఏం ఒక రేంజ్లో ఉంటుంది అసలు లైవ్ అయినా కూడా సరే అక్కడికి వెళ్ళకపోయినా బీభత్సంగా ఉంటుంది అన్నట్టుగా. అంటే బాలకృష్ణ ఇప్పుడు ఎందుకు వస్తారు గెస్ట్గా అంటే మెయిన్ చీఫ్ గెస్ట్లుగా ఒక కొంతమందిని సెలెక్ట్ చేశారు. రాజకీయంలో కూడా ఇప్పుడు తెలుగుదేశము జనసేన కూటమిలో ఉన్నారు కదా, ఇప్పుడు కొన్ని పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా వర్కౌట్ అవుతున్నాయి కాబట్టి ఆ వేలో మాస్ ఫాలోయింగ్ ఉన్న బాలకృష్ణ మరి గెస్ట్గా వచ్చుంటే ఒక రేంజ్లో ఉండేది. అసలు హిందీలో ఏం పట్టించుకున్నట్టే లేదు. మరి pawan kalyan గారు ఇది అంటే మొత్తం ఆయన మీద నమ్మకం, ఆయన కూడా ఒక మాట అన్నారు. సరే అది కాన్ఫిడెన్స్ అనుకోవాలో లేదంటే మరి వాస్తవం అనుకోవాలా, నెగ్లిజెన్స్ అనుకోవాలా, మరి అతి జాగ్రత్త అనుకోవాలా, ఏదన్నా కానివ్వండి, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా. సినిమా వాళ్ళు ప్రొడ్యూసర్లు వీళ్ళంతా అయితే కొంత ఓవర్ I mean అంటే ఇప్పుడు అంతా Pawan Kalyanదే భారం. ఆయన ఏమన్నారు సినిమా మొన్న ప్రెస్ మీట్లో, కంటెంట్ లేకపోతే అది నేనైనా నాకు మా పిల్లలైనా మా అన్నైనా తమ్ముడైనా ఎవరైనా మా అల్లుళ్ళైనా ఏదైనా సరే ఎవరైనా కంటెంట్లో దమ్ము లేకపోతే సినిమా నడవదు, అదే దమ్ము ఉంటే ఆగదు అని చెప్పి తేల్చేశారు ఆయన ఒక మాట. ఆ మాట ఒకసారి ఆయన నోటే వినండి. చూశారు కదా, అంటే అట్లా ఆయన ఫిక్స్ అయి ఉన్నారు. ఇది ఎంత చేసినా ఏముంది, సినిమా బాగా హిస్టారికల్ ఇదిలో ఉంది, ఫ్యాన్స్కి కావాల్సినటువంటి ఇన్ని ఉన్నాయి, pawan kalyan ఎప్పుడు కనిపించని ఒక బ్యాక్ డ్రాప్లో కనపడతా ఉన్నారు, అద్భుతంగా విజువల్స్ కానీ అన్నీ బాగా వచ్చినాయి, విలనిజం అన్నిటికి మించి స్ట్రాంగ్ ఉంది, అన్నిటికి మించి కీరవాణి గారు అందించినటువంటి సంగీతం అద్భుతం అని చెప్పి, అదే లేకపోతే అసలు ఈ సినిమా ఆ స్థాయి లేదని చెప్పి, ఆ స్థాయి వచ్చి ఉండేది కాదని చెప్పి స్వయంగా pawan kalyan గారే ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పినటువంటి సందర్భం మనం చూడొచ్చు. మొత్తం మీద అయితే నా లెక్క ఏంటంటే చాలామంది ఫ్యాన్స్ లాగే సినిమా అంటే pawan kalyan గారి మీద ఆయన మీద ఓకే, ఆయన సినిమా ఎట్లున్నా ఫ్యాన్స్ చూస్తారు అది ఓకే, కానీ ఇంత మంచి పాజిటివ్ వైబ్ వచ్చిన ఇదిని కమర్షియల్గా మరి ప్రచారం సరే ఆయనకి కుదరకపోయిన సినిమా మిగిలిన టీం అంతా కూడా కొంత కలిసికట్టుగా ప్లాన్ చేసి తెలుగు, తమిళ్ మరి హిందీ చేసుంటే సినిమాకి బాగా రీచ్, ప్రొడ్యూసర్కి అలాగే డిస్ట్రిబ్యూటర్స్కి అందరికి కూడా కమర్షియల్గా బాగా ఇదయ్యేదని అనిపిస్తుంది నాకు. అది నా అభిప్రాయం అనమాట. జరగాల్సినంత ప్రచారం జరగలేదు. ఎంత స్టార్ హీరో అయినా, ఎంత 100% స్ట్రైక్ రేట్ కొట్టినా సినిమా ఇప్పుడు నార్త్ వాళ్ళకి రీచ్ కావాలంటే అక్కడ బాగా ప్రచారం చేయగలగాలి. ఇప్పుడు రాజమౌళి ఇప్పుడు ఏదైనా పాన్ ఇండియా, మన సౌత్ ఇండియా నుంచి ఇప్పుడు మన తెలుగు వాళ్ళు చేసేటప్పుడు ఏ సినిమాకైనా సరే, ఇప్పుడు పెద్ద పెద్ద స్టార్ హీరోలు సినిమాలకి ఎందుకు చేస్తారు? వాళ్ళు స్టార్లే కదా. మరి రజనీకాంత్ సినిమాకి ప్రచారం అవసరమా? కమల్ హాసన్ సినిమాకి ప్రచారం అవసరమా? మరి ఇప్పుడు చిరంజీవి సినిమాకి అంటే ఆ స్థాయి సూపర్. ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నారు, హీరోలుగా చేస్తూనే ఉన్నారు, ప్రేక్షకులు ఆదరిస్తున్నారు, తప్పే ఉంది. మరి అంత జర్నీ ఒక్కొక్కరికి ఒక 30-40 సంవత్సరాల జర్నీ ఉంది, చరిత్ర ఉంది, ప్రొఫైల్ ఉంది, హిట్లు, సూపర్ హిట్లు, మెగా సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్స్, అలాగే ఫ్లాప్లు కూడా ఉన్నాయి. అయినా కూడా బీభత్సమైన ఫ్యాన్ బేస్ ఉంది. అయినా కూడా మరి ఎందుకు చేయాలి? చేయాలి అంతే, సినిమా ప్రచారం చేయాలి. మౌత్ పబ్లిసిటీ పవర్ఫుల్ వెపన్, అందులో డౌట్ లేదు. అయినా కూడా సరే, pawan kalyan గారు ఇక రాజకీయాల్లో ఆయన సర్కిల్ అయిపోయి ఉండడం వల్ల కుదరలేదు అనేది మనకి కనబడుతుంది. కానీ నిజంగా ఇది అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకోగల లక్షణాలు పుష్కలంగా కనపడుతున్నాయి నాకైతే. ఆ పాటలు కానీ, మెయిన్ ఆ పిక్చరైజేషను, ఇప్పుడు స్టార్ హీరోకి ఏదైనా సరే అది ఏంటంటే విలనిజం పండితే సినిమా అసలే అది చెప్పనవసరం, దాని హిట్ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మనకు బాహుబలి దాని పల్స్ గట్టిగా పట్టుకున్న దర్శకుడు మన తెలుగులో ముందు హీరో విలనిజాన్ని స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేసి తర్వాత హీరోని ఆ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుంటూ వస్తూ విలన్ 10 రెట్లు బలవంతుడు, అందులో హీరో 2 రెట్లే ఉంటాడు. మరి 2 రెట్లు బలంగా ఉండేవాడు తనకంటే ఇంకా 8 రెట్లు అధికంగా బలవంతుడిని పడగొడితే ఎట్లుంటుందా ఇది? అది కదా హీరోయిజం అంటే. అక్కడ కదా మనం ఫిదా అయిపోతాం, మనం ఫ్యాన్స్ అయిపోతాం మన హీరోకి. అసలు అబ్బా రామాయణంలో అదే కదా, రాముడు మామూలు మనిషి, రావణాసురుడు మహాబలవంతుడు, ప్రపంచంలోనే శివుడికి ఆయనంతగా భక్తుడు లేడు, ఆయన దగ్గర శక్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా సరే మరి ఏం జరిగింది చివరికి? ఒక సామాన్యుడి చేతిలో రావణాసురుడు మహాబలవంతుడు అయినప్పటికి కూడా హతుడయింది. అప్పుడు రాముడు గొప్ప హీరో అయింది. తనకంటే 10 రెట్లు 100 రెట్లు బలవంతుణ్ణి పడగొట్టిండు కాబట్టి చెడ్డ చెడ్డ గుణాలతో చెడు తలంపులతో ఉన్న వ్యక్తిని తన తన క్యారెక్టర్తోనూ తన శక్తులతోనూ తన గురువుల ఆశీస్సులతోనూ, ఏది రాముడు శ్రీరామచంద్రుడు రావణాసురుని పడగొట్టడంలో జరిగినటువంటి ఒక ప్రయాణం, హనుమంతుడు లాంటి ఒక నమ్మిన బంటు, లక్ష్మణుడు లాంటి ఒక అసలు ఆదర్శ ఇదైనటువంటి ఒక తమ్ముడు, భరతుడు లాంటి ఒక భక్తితో కూడినటువంటి తమ్ముడు, ఇట్లా అన్నీ ప్రాణం తను ప్రాణం ఇచ్చే తండ్రి. సరే, బిడ్డలకి తండ్రి ప్రాణాలు ఇవ్వడం అంటే దశరథుడి ప్రేమ రాముడి మీద అసలు చెప్పనలవి కాదు. కైకే ఆమె ఏమంటది, సరే మళ్ళీ అటు వెళ్తే టైం ఇదైపోద్ది. కానీ మొత్తం మీద హరిహర వీరమల్లు ఓవరాల్గా అద్భుతంగా చెక్కినటువంటి ఒక గొప్ప ఇది. ప్రేక్షకులు మనం అంటే కొంచెం లేటుగా చూసినా మొదట 4-5 రోజులు బాగా టికెట్ రేట్లు ఉండేలాగా ఉన్నాయి. ఆ తర్వాత నిమ్మలంగా కొద్దిగా తగ్గిన తర్వాత చూసినా కూడా అద్భుతంగా ఉండే అనుభూతి మనకు పంచుద్ది అనిపిస్తుంది నాకైతే. మరి ప్రచారం బాగా చేస్తుంటే ప్రొడ్యూసర్లకే అందరికీ కూడా కమర్షియల్గా రీచ్ కానీ ఆ రెవెన్యూస్ కానీ అద్భుతంగా ఉండేవి అనేది నా అభిప్రాయం. సో మొత్తం అయితే సినిమా టీం అందరికీ ఒక గొప్ప సినిమాని ఇంతకాలానికి పూర్తి చేసి అందించినందుకు వాళ్ళకి ప్రేక్షకుల తరపున అలాగే ఫ్యాన్స్ తరపున మనం అయితే కంగ్రాచులేట్ చేద్దాం టీం అందరికీ. హరిహర వీరమల్లు మెయిన్లీ ఇదికి దీనికి ప్రాణం పోసినటువంటి క్రిష్ జాగర్లమూడి గారికి, ఆ తర్వాత దాన్ని మరి ఇది చేసినటువంటి దర్శకుడు జ్యోతికృష్ణ గారికి, మరి అలాగే మొత్తం మిగిలిన మరి మంచి సినిమాని అందించాలని ఆయన ప్రొడ్యూసర్ రత్నం గారికి, am ratnam గారికి మంచి అద్భుతమైనటువంటి సంగీతం. జనరల్గా ఆయన మీద ఒక విమర్శ ఉంటుంది, వాళ్ళ తమ్ముడు రాజమౌళి గారికి తప్ప ఆయన ఎవరికి మంచి సంగీతం అందించడు అని చెప్పి కీరవాణి గారి మీద. బహుశా ఆ అపవాదు, ఆ అపోహ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ హరిహర వీరమల్లుతో పోతాయనే అనిపిస్తుంది నాకైతే. సో మొత్తం మీద ఈ సినిమా కలెక్షన్స్ పరంగా, రెవెన్యూల పరంగా ఫైనల్గా సరే అది కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ pawan kalyan గారు చెప్పినట్టు అది మాత్రం వాస్తవం. కంటెంట్ ఉంటే అది కంటెంట్ ఉంటే దూసుకెళ్ళిపోద్ది, కమర్షియల్గా కూడా దుమ్ము దులుపుతుంది. ఇది కేజీఎఫ్లో మనకు ప్రూవ్ అయింది. కేజీఎఫ్ సైలెంట్గా వచ్చింది, అంతకుముందు యాష్ ఆ కన్నడ హీరో ఎవరికి తెలుసు, కానీ కంటెంట్లో దమ్ము ఉంది, ఆ హీరోయిజం యాక్షన్ అన్నీ మనకి ఇదైంది. వాడితే అసలు ఎక్కడికి వెళ్ళిపోయిందా దాని నార్త్ ఇండియాలో వాళ్ళు అసలు ప్రమోషన్ చేసిందే లేదు, ఏది హిందీలో తమిళ్లో, కానీ బొమ్మ అద్రింది. ఇంకా తర్వాత కేజీఎఫ్ 2 ఒక రేంజ్. సో అలాగే pawan kalyan గారు చెప్పినట్టు కంటెంట్లో దమ్ము ఉంటే అది మౌత్ పబ్లిసిటీ అనేది ఇక ఏ పబ్లిసిటీ ముందు కూడా ఏ పబ్లిసిటీ దానికి పోటీ కాదు. మరి అలాగే చూద్దాం ఏ స్థాయి హిట్టు, ఏ కమర్షియల్గా ఏ రేంజ్ అందుకో ఉంటుందో అనేది కూడా let's wait and see. ఏదేమైనా ప్రచార పరంగా సంతృప్తికరంగా ఏం రత్నం అదే ఈ హరిహర వీరమల్లు వాళ్ళు చేయలేదు అనే భావన అయితే ప్రేక్షకుల్లో గట్టిగా ఉంది. కారణాలు ఏదేమైనప్పటికీ కూడా కేవలం pawan kalyan గారు ఉంటేనే అనే ఒక కారణం పెట్టుకొని ఏదో ఏదో మామూలుగా చేయడం అనేది వాళ్ళ రెవెన్యూని వాళ్లే కొంత ఇది చేసుకోవటమేమో అనిపించింది నా వరకైతే. So thanks for watching this video. మరి ఒక లైక్ కొట్టండి, నచ్చితే షేర్ చేయండి.